పూర్వకాలంలో ఒక చిన్న పల్లెటూరిలో ధర్మదేవి అనే ధర్మపరాయణురాలు ఉండేది. ఆమె భర్త పేరు ధర్మనాథుడు. ఆ దంపతులు ఎంతో మంచి మనసుతో పరుల కోసం జీవించేవారు. అయితే వారి జీవితంలో ఒక విషాదం ఉంది. వారికి సంతానం లేని దుఃఖం. ఏటా పండగలు వస్తున్నా ఇల్లు పిల్లల కేరింతలతో కళకళలాడాలని ఆశించే ధర్మదేవి గుండెల్లో మాత్రం లోటు ఉండేది. ఆమె భర్తను, కుటుంబ సభ్యులను ఆ పిల్లల సమస్య కలవరపెట్టేది. నీ వల్ల మన వంశానికి వారసుడు పుట్టలేదు, నీతో మా ఇంటి దీపం ఆరిపోతుంది అని ఆ ఇంట్లో ఉన్న మరిది భార్యలు, అత్తగారు ఎప్పుడూ ధర్మదేవిని సూటిపోటి మాటలతో బాధపెట్టేవారు. ఆమె రోజు అవమానం ఎదుర్కొనేది, మనస్తాపం చెందేది. కాని ధర్మదేవి ఎంతో ఓర్పుతో బాధను సహించేది. దేవుడే నన్ను ఇలా పరీక్షిస్తున్నాడు అని తన మనసును ధైర్యపరుచుకుంటూ ఉండేది. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి పూజలు, వ్రతాలు చేసేది. ఏదో ఒకరోజు అమ్మవారు నాకు సంతానం ప్రసాదిస్తుంది అనే భరోసా ఆమె హృదయంలో ఉండేది. ఒకరోజు ఉదయం ధర్మదేవి ఉదయాన్నే పాలు తీసుకురావడానికి బయటికి వెళ్ళింది. అప్పుడు ఒక వృద్ధ సన్యాసి ఆమె ఇంటి ముందు నిలబడి ఉన్నాడు. ఆ సన్యాసిని ముఖం చూడగానే ఆమెకు అతని ముఖంలో ప్రకాశించే కాంతి, మమతగల చూపు కనిపించాయి. ఇటీవలి కాలంలో అలాంటి శాంతి ముఖం ధర్మదేవి ఎక్కడా చూడలేదు. ఆ వృద్ధ సన్యాసిని ఇలా అన్నాడు: అమ్మా, నీ ముఖం మీద చీకటి కనిపిస్తోంది. నీ మనసులో బాధ ఉంది. నీ కోరిక ఏదైనా నెరవేరాలని ఉందా అని ధర్మదేవిని అడిగాడు సన్యాసి. ధర్మదేవి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మా, నాకు సంతానం లేదు. దానివల్ల ఇంట్లో అందరూ నన్ను తిట్టి దూరంగా ఉంచుతున్నారు. నా జీవితంలో దీపం వెలగాలని కోరిక. దేవుడే నాకు దారి చూపుతాడని ఎదురుచూస్తున్నా అని చెప్పింది. అప్పుడు మాఘ గురువారం వ్రత విధానం గురించి ఆ వృద్ధ సన్యాసి నోటి నుండి సాక్షాత్తు ఆ గృహలక్ష్మీదేవి ఇలా మాట్లాడిచింది. అమ్మా, భక్తితో మాఘమాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు వ్రతం చేయి. దీని ఫలితంగా గృహలక్ష్మి అనుగ్రహం లభించి సంతానం కలుగుతుంది అని పలికెను. ధర్మదేవి ఆనందంతో, అయ్యా, ఆ వ్రతం ఎలా చేయాలి? దయచేసి చెప్పండి అని అడిగింది. సన్యాసి మాఘ గురువారం వ్రత విధానం ఇలా వివరించాడు. ఉదయాన్నే లేచి గంగానది లేదా దగ్గరలోని పవిత్ర నదిలో స్నానం చేయాలి. లేదా ఇంట్లోనే పవిత్ర జలాలతో స్నానము చేసి శుద్ధి చేసుకోవాలి. ఇల్లు శుభ్రం చేసి గృహలక్ష్మి అమ్మవారిని పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజించాలి.
గోధుమ పిండితో పూరీలు చేసుకోవాలి. పండ్లు, శనగలు, అరటి పండ్లు, పసుపు దానం చేయాలి. పూరీలు, పంచదారతో నైవేద్యం సమర్పించి పేదవారికి భోజనం పెట్టాలి. సాయంత్రం దీపారాధన చేసి వ్రత కథ వినాలి. 4 గురువారాలు ఇలా వ్రతం చేస్తే సంతానం కలిగి ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది అని చెప్పాడు. సన్యాసి చెప్పినట్లు ధర్మదేవి ఎంతో భక్తితో 4 గురువారాలు ఈ వ్రతాన్ని ఆచరించింది. ఆమె మనసులో భయం, అపహాస్యం తొలగి గృహలక్ష్మి అమ్మవారి భక్తి గాఢమైంది. చదువుకుంటూ గృహదేవతను ప్రార్థిస్తూ నిత్యం మంగళహారతులు వెలిగించింది. చివరి గురువారం వ్రతం పూర్తయ్యాక ఆ రాత్రి ధర్మదేవి నిద్రలో గృహలక్ష్మి అమ్మవారు దర్శనం పొందింది. అమ్మ, నీ భక్తి నన్ను మెప్పించింది. నీకు సంతానం లభిస్తుంది. నీ ఇంట్లో దీపం వెలుగుతుంది. నీ వంశాన్ని కీర్తి ప్రతిష్టలు అలంకరిస్తాయి అని పలికింది అమ్మవారు. దానితో ధర్మాదేవి గుండె పులకించి ఉదయాన్నే భర్తకు చెప్పింది. కొద్ది నెలల్లోనే ఆమె గర్భవతి అయింది. అది చూసిన వారు ఆశ్చర్యపోయి గృహలక్ష్మి వ్రతమే ఈ ఆనందానికి కారణం అని పొగిడారు. ఇంటిల్లిపాదికి ఆనందం. ఆమెకు అందమైన మగబిడ్డ జన్మించాడు. అది చూసి భర్త ధర్మనాథుడు, అత్తగారు, మరిది భార్యలు సిగ్గుపడుతూ, నీ భక్తి ఫలించింది, మా ఇంటి దీపం వెలిగించావు అని ధర్మదేవిని పొగిడారు. ఆమె బాధలన్నీ కనుమరుగై ఇంట్లో నిత్యం ఆనందహాసాలు, పిల్లల గోలలు వినిపించేవి. ఆ రోజు నుంచి మాఘమాసంలో వచ్చే గురువారాలు గృహలక్ష్మి వ్రతం చేస్తే సంతానం లభించి ఇంట్లో ఐశ్వర్యం నిండిపోతుంది అనే నమ్మకం బలపడింది. ఈ వ్రతం చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాము. సంతానం లాభం, పుత్ర పౌత్రాదుల వంశాభివృద్ధి, కుటుంబ ఐక్యత, కుటుంబ కలహాలు తొలగిపోతాయి. ధన ధాన్య సమృద్ధి, ఇంటి గృహలక్ష్మి అనుగ్రహంతో ఐశ్వర్యవంతమైన జీవితం, ఆరోగ్య సౌఖ్యాలు, ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సుభిక్షం నెలకొంటాయి. ఈ వ్రతాన్ని బిడ్డలు లేనివారు, ఇంట్లో కలహాలు ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నవారు ఈ మాఘ గురువార వ్రతాన్ని భక్తితో ఆచరిస్తే గృహలక్ష్మి కటాక్షం తప్పక లభిస్తుందని శాసనముంది. ఓం శ్రీ గృహలక్ష్మ్యై నమః.